ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు విజయ గణపతి స్వామి వారికి గణపతి నవరాత్రులు రెండవ రోజు స్వామివారి యొక్క అభిషేకం. ముందుగా స్వామివారిని మంచినీళ్ళతో కడిగి అనంతరం స్వామివారికి పసుపు నీళ్లు, అలాగే కుంకుమ నీళ్లు, అలాగే స్వామివారికి చందనాభిషేకం అంటే గంధపు నీళ్లతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది. అనంతరం భస్మ జలాలు అంటే విభూతి జలాలతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది. అనంతరం స్వామివారికి పంచామృతాలతో అనగా పాలు, పాలతో అభిషేకం, అలాగే పెరుగు, స్వామివారికి పంచామృతాలతో పాలు పెరుగు, అలాగే అనంతరం పెరుగు అభిషేకం తర్వాత అనంతరం తేనెతో స్వామివారికి తేనె అభిషేకం జరుగుతూ ఉన్నది. పాలు, పెరుగు, తేనె. అలాగే తేనె అభిషేకం అనంతరం స్వామివారికి నెయ్యితో అభిషేకం జరుగుతూ ఉన్నది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి అనంతరం నెయ్యి అభిషేకం అనంతరం పంచదారతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క పంచామృత అభిషేకం అనంతరం స్వామివారికి మరలా మంచినీళ్లతోని అభిషేకం జరుగుతూ ఉన్నది. అనంతరం స్వామివారి వస్త్రాలంకరణ వస్త్రాలంకరణ చేసి ధూపం స్వామివారికి ధూపాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ధూపం అనంతరం ధూపం, దీపం, అలాగే స్వామివారి యొక్క మంగళహారతి, శ్రీ మహాగణాధిపతి స్వామివారికి మంగళహారతి కూడా జరుగుతూ ఉంది. హారతి అనంతరం స్వామివారి దివ్య దర్శనం, స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని కూడా అందరూ కూడా ఈ యొక్క అభిషేకాన్ని కనులారా చూసి స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇదిగోండి స్వామివారి యొక్క దివ్య దర్శనం. దర్శనం అనంతరం మంగళహారతి అనంతరం దివ్య దర్శనం. శ్రీ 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 విజయ గణపతి దేవాలయం, దుర్గానగర్, దుర్గగిరి, మల్కాపురం, విశాఖపట్నం. సర్వే.